జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటూ ఉంటారు. వాటికి ఏం అర్థం ఉందో వాళ్ళకే తెలుసు. కానీ మన ప్రతి మాసానికి ఒక పేరు ఉంది. మనకు శ్రావణ మాసం ఎందుకంటాము అంటే శ్రవణ నక్షత్రము చంద్రుడు కలిసినప్పుడు దాన్ని శ్రావణ మాసం అంటాం. చైత్ర మాసం అంటే చిత్ర నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు చైత్ర మాసం అంటాం. కాబట్టి ఈ నామము పెట్టిన పెట్టడానికి కారణం ఉన్నది. శ్రావణ మాసం ఎందుకు అంటున్నామంటే రీజన్ ఉంది అక్కడ. జనవరి ఎందుకు అంటున్నారో వాళ్ళకే తెలియదు, మార్చి అంటే ఏమిటి తెలియదు, ఏప్రిల్ ఏప్రిల్ ఫూల్ అంటారు. కాబట్టి ఇంకొకటి మనకు శ్రావణ మాసంకు మరొక అర్థం ఏమిటంటే శ్రవణం అంటే వేదం, శ్రావణం అంటే వేద సంబంధమైనదని కూడా అర్థం ఉంది. కాబట్టి వైదిక కర్మలు విశేషంగా మొదలుపెట్టే కార్యక్రమం కా మాసం కాబట్టి శ్రావణ మాసం అని కూడా పేరు చెప్పారు. ఇది ఒక పరంపర, ఇది కొత్తగా మనం మొదలుపెట్టింది కాదు, మహర్షులు నుండి వచ్చినటువంటి పరంపర. మీ గోత్రం ఏమిటి అని అడుగుతూ ఉంటాం అందరినీ. భారతదేశంలో ఏ కులమైనా సరే గోత్రం పూస్తే పైలే. గోత్రం అంటే ఏమిటి? మహర్షులు. మహర్షుల పేర్లే చెప్తారు, దొంగలు హంతకుల పేర్లు ఎవరు చెప్పరు. ఒక కులంలో ఒక వర్గంలో ఒక వ్యక్తి దొంగ అయిపోయాడు, హంతకుడయ్యాడు, వాడి గోత్రం కూడా మహర్షులదే ఉంటుంది. మా గోత్రం అయితే మారదు కదా. అంటే అమర మన పూర్వీకులంతా కూడా మహర్షులు, అది మర్చిపోతున్నాం మనం. ఈ రెండు వందల ఏళ్ళు ఈ ఇంగ్లీష్ దొంగలు, ఎనిమిది వందల ఏళ్ళు ఆ ఎడారి దొంగలు పరిపాలించిన తర్వాత మనకు కూడా దొంగ బుద్ధులు వచ్చాయి. మనకు లేవు. మనకు ఇవ్వడము, దానం చేయడము, సేవ చేయడము, సమర్పణ చేయడము
తప్ప దాచిపెట్టుకునేది మన దేశంలో లేదు పరంపర. ఆ పరంపర పోయింది.